భారత ప్రభుత్వం తరఫున పద్మవిభూషణ్గా మరి గౌరవం పొందినటువంటి వ్యక్తి. వారు అనేక వ్యాపార రంగాలలో తెలుగు ప్రజలు గర్వపడేటువంటి పచ్చళ్లను ప్రపంచమంతా పరిచయం చేసినటువంటి వ్యక్తి. అనేక రకాల సందేశాత్మకమైనటువంటి సినిమాలను రూపకల్పన చేసి మరి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈటీవీ ప్రారంభించి అనేకమైనటువంటి దేశంలోని ఇతర భాషల్లో కూడా ఈటీవీ ఛానల్స్ ప్రారంభించి ఒక తెలుగువాడిగా మరి భారతదేశం అంతా కూడా ఈటీవీ రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ఇటు వ్యవసాయ రంగంలో కానీ, తెలుగు భాషకు సంబంధించినటువంటి విషయంలో కానీ, పత్రికకు సంబంధించినటువంటి జిల్లా ఎడిషన్స్ తీసుకురావడంలో కానీ, మరి ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేయడంలో కానీ రామోజీరావు గారు ప్రముఖ పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రారంభించడానికి, తెలుగుదేశం అధికారంలో రావడానికి రామోజీరావు ఆ రోజు కీలక పాత్ర పోషించారు. ఆ రకంగా పట్టువదలని విక్రమార్కుడిలాగా ఒక నైతిక విలువలతో కూడినటువంటి మరి మీడియాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈనాడులో ఎవరు పనిచేసినప్పటికీ కూడా మరి వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి మరి సూచనలతో, ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంతో ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఈనాడు పత్రిక అతి అనేక సంవత్సరాలుగా తెలుగు భాషలో నెంబర్ వన్ పత్రికగా ఉన్నది. ఈటీవీ నైన్ ఓ క్లాక్ వార్తలంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు సంబంధించినటువంటి ప్రతి వారు చూసేటువంటి సాంప్రదాయం ఉండేది. ఆ రకంగా మరి వారు అనేక జాతీయ స్థాయి నాయకులతో కానీ ఇతర రంగాలతో కానీ మరి మమేకమై పనిచేశారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే ఈనాడు మరి నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి కూడా వారితో అన్ని రకాలుగా వ్యక్తిగతమైన సంబంధాలు ఉండేటువంటి వ్యక్తి. ఎల్కే అద్వానీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు అందరికంటే ముందు మరి ఎల్కే అద్వానీ గారిని మరి అండగా నిలబడినటువంటి వ్యక్తి. ఆ రోజు ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేస్తే అటువంటి ఆరోపణల నుంచి మరి ఎల్కే అద్వానీ గారిని కూడా మరి ప్రత్యేకత చూపించి అన్న అక్రమ కేసు అని చెప్పి గొంతెత్తి చాటినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు. వారు ఈరోజు స్వర్గస్థులు కావడము నిజంగా తెలుగు ప్రజలకే కాకుండా తెలుగు మరి మీడియాకే కాకుండా యావత్ దేశంలో కూడా చాలా లోటు. వారు స్వర్గస్థులు కావడం అంటే మరి ఆ లోటును పూడ్చడము ఇటీవల కాలంలో ఎవరు చేయలేనటువంటి మరి గొప్ప వ్యక్తిత్వము, గొప్ప శక్తి రామోజీరావు గారు. వారి స్వర్గస్థులు కావడము నేను భారతీయ జనతా పార్టీ తరఫున, నా తరఫున వారికి మరి ప్రగాఢమైనటువంటి మరి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ కష్టకాలంలో అన్ని రకాలుగా భగవంతుడు అండగా నిలబడాలని, వారు చేపట్టినటువంటి మరి వారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు, అది మీడియా రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఆ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా శక్తినివ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.